ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ ఎనిమిదో తేదీ సోమవారం తులారాశి వారికి మీ ఇంట్లోని ఒక స్త్రీ వలన రచ్చ రచ్చ జరగబోతుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ ఎనిమిది సోమవారం తులారాశిలో జన్మించిన వ్యక్తుల ఇంట్లోని
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
ఏ స్త్రీ వలన మీ ఇంట్లో రచ్చ రచ్చ అంటే గొడవలు చికాకులు ఏ విధంగా వస్తాయి, అసలు ఇంతకు ఆ స్త్రీ ఎవరు, ఆమెకి మీకున్న బంధం ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉన్నాయో కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే మనలో చాలామంది కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఎందుకంటే జీవితానికి డబ్బు అనేది చాలా అవసరంగా మారిపోయింది. తిండికి, పిల్లల చదువులకు, అనారోగ్య సమస్యలకు, ఇంటి ఖర్చులకు, ఇలా ఏదైనా సరే మనం తీసుకోవచ్చండి. ఇలా ప్రతి ఒక్క విషయానికి కూడా డబ్బు అనేది చాలా కీలకంగా మారిపోయింది, ఎంతో అవసరం అయిపోతుంది. అయినప్పటికీ ఎంత కష్టపడినా కొన్ని ఆకస్మిక కారణాల వల్ల ప్రతి ఒక్కరూ కూడా తమకున్నటువంటి తప్పక అప్పు తీసుకోవాల్సి వస్తుందన్నమాట. అంటే తమకున్నటువంటి ఈ యొక్క అప్పుల కారణంగా తప్పకుండా అప్పు అనేది మ్యాండేటరీగా తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఆ అప్పులు తీరడానికి మీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అప్పుల్ని అయితే ఇదంతా అంటే అప్పుల్ని అప్పుల కోసం మీరు చాలా అప్పులు తీర్చడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. అయితే ఇదంతా మీకు ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, తులారాశిలో జన్మించిన వ్యక్తులకు అంటే సెప్టెంబర్ ఈ యొక్క సెప్టెంబర్ మంత్ ఎనిమిదో తేదీ సోమవారం నాడు thularasi వారికి మీ ఇంట్లోని స్త్రీ వలన రచ్చ రచ్చ జరుగుతుందని అనుకున్నాం కదా. అవునండి, ఎందుకు ఈ విధంగా అన్నాము అంటే thularasi వారు ఊపిరి పీల్చినంత కష్టం మీకు రాబోతూ ఉంది. అవునండి, ఈ సమయంలో మీరు చాలా టెన్షన్ పడిపోతారు. మీరు చేసిన అప్పులు విషయంలో చాలా ఇబ్బందులను ఫేస్ చేస్తారు. ఎందుకంటే మీరు ఎవరి దగ్గర అయితే అప్పులు తీసుకున్నారో వారు మిమ్మల్ని తమ దగ్గర చేసిన అప్పులు తీర్చమని ఈ సమయంలో వేధిస్తారు. దాంతో మీకు ఏం చేయాలో తెలియక తల పట్టుకుంటారు. అవునండి, దీంతో ఇదే సమయంలో మీకు ఇంత కష్టం వచ్చింది కదా, అయితే ఇదే సమయంలో సెప్టెంబర్ ఎనిమిదో తేదీ సోమవారం మీ ఇంట్లోని మీ యొక్క భార్య, ఒక స్త్రీ అనుకున్నాం కదా, ఆ స్త్రీ ఎవరంటే మీ భార్య. మీ భార్య మీకున్నటువంటి అప్పుల విషయంలో సహాయం చేయకుండా మిమ్మల్ని దెప్పి పొడుస్తూ ఉంటారు. అప్పులు చేశారు, మరింత అప్పులు కూరుకుపోతున్నాము అంటూ మిమ్మల్ని ఇంకా డిక్రీజ్ చేస్తూ ఉంటారన్నమాట. మీకు ఈ సమయంలో సపోర్టుగా ఉండకుండా మిమ్మల్ని ఇంకా కృంగదీస్తారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది అంటే ఇక జీవితం వ్యర్థం, ఇక జీవితం ఎందుకు, ఇంట్లోని వ్యక్తులు ఈ విధంగా మిమ్మల్ని క్రిటిసైజ్ చేసుకుంటే క్రిటి క్రిటిసైజ్ చేస్తూ ఉంటే ఈ జీవితం అవసరమా, అసలు ఈ విధంగా పరిపరి విధాలుగా ఆలోచనలు చేస్తూ ఉంటారనమాట. అయితే మీ యొక్క ఇదే ఇంత జరుగుతూ ఉంటే అప్పులు ఆర్థికంగా ఇంత ఆర్థిక సమస్యలు ఈ విధంగా వస్తుంటే మీ యొక్క భార్య మీకు ఈ సమయంలో సపోర్ట్గా నేను నేను ఉన్నాను అంటూ అండగా ఉండకుండా మిమ్మల్ని ఇంకా క్రిటిసైజ్ చేస్తూ మిమ్మల్ని ఎక్కడో తొంగలో తొక్కే విధంగా మాట్లాడడం వల్ల ఆమె మీతో ఇదే సమయంలో ఆర్థిక సమస్యల వల్ల మీ ఇదే సమయంలో మీతో గొడవలు పెట్టుకుంటూ ఉంటుంది. మీ జీవితాన్ని మరింత ఆగమాగం చేస్తుందనమాట. అయితే ఆ స్త్రీ మీ యొక్క భార్య వల్ల మీరు ఈ సమయంలో మరింత చీకాకు పడిపోతారు. చీకాకు ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. భరించనటువంటి కోపం, నిస్సహాయత వచ్చేస్తూ ఉంటుంది. ఏం చేయలేని పరిస్థితి. ఒకవైపు అప్పులు, మరొక వైపు భార్య పెట్టేటటువంటి టెన్షన్. ఈ సమయంలో మీరు చాలా అంటే చాలా నలిగిపోతారు. ఎవరికీ చెప్పుకోలేక బాధపడిపోతారు. కాబట్టి ఇదే సమయంలో thularasi వారు ఖచ్చితంగా కాస్త ఓపికగా ఉండండి. మీ భార్య ఎటువంటి మాటలన్నా మీరు లెక్క చేయొద్దు. మీకున్న అప్పులు ఏ విధంగా తీర్చుకోవాలి అన్న విషయాలపైన దృష్టి పెట్టి మరింత కష్టపడితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయండి. మీ భార్య ఎటువంటి మాటలన్నా కూడా మీరు అసలు పట్టించుకోవద్దు. ఎందుకంటే మరింత మీకున్న స్ట్రెస్ అనేది మరింత పెరిగిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి అప్పులను ఏ విధంగా తీర్చాలో కనుక మీరు ఆలోచన చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయండి. అవునండి, రాబోయే రోజుల్లో thularasi ఉద్యోగులకు, వ్యాపారులకు, విద్యార్థులకు ఎన్నో ప్రయోజనాలను తెచ్చిపెట్టబోతుంది. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాబోయే మరికొద్ది రోజుల్లో బుధుడు ఈ యొక్క వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం చేయడం జరుగుతుంది. మిథున రాశిలో బుధ సంచారం వల్ల భద్రమహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం ప్రభావం అనేది కొన్ని రాశుల వారిపైన ఖచ్చితంగా ఉంటుంది. బుధుడు తన సొంత రాశిలో, ఉన్నతమైన రాశిలో లేదా మూల త్రికోణంలో వ్యక్తి యొక్క జాతకంలో మధ్యలో ఉన్న సమయంలో అది భద్రమహాపురుష రాజయోగాన్ని సృష్టిస్తుంది. అయితే బుధుడు మిథున రాశిలోకి వెళ్తాడనమాట. ఇక ఈ బుధ సంచారం వల్ల భద్ర రాజయోగం ఏర్పడగా భద్రమహాపురుష రాజయోగం ఈ సమయంలో మీకు thularasi అంటే కొన్ని రాసుల వారికి కలిసి వస్తుందని కలిసి వస్తుందని చెప్పుకున్నాం కదా, ఆ కొన్ని రాసుల్లో ఒకటే ఈ యొక్క thularasi. అవునండి, ఈ సమయంలో మీకు thularasi వారికి సంపద వర్షాన్ని కురిపించబోతున్నాడు బుధుడు. అవునండి, సంపద మీకు రాబోతుంది. అకస్మాత్తుగా ఎటువైపు నుంచి రావచ్చండి. క్రితం ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్ చేసి ఇక ఆ యొక్క డబ్బును మీరు పట్టించుకున్నట్లయితే అదే డబ్బు ఈసారి మీకు ఉపయోగపడచ్చు. మీ కుటుంబీకుల ఆస్తి రావచ్చు. ఎటువైపు నుంచి మీకు ఆస్తి కలిసి కలిసి వచ్చే విధంగా ఉంటుంది. మీకు మీ వద్ద గతంలో ఎవరైనా కనుక డబ్బు తీసుకుని ఉంటే వారు ఈ సమయంలో మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఈ సమయంలో మీకు ఎలా ఏ విధంగా సరే అకస్మాత్తుగా డబ్బు అనేది వస్తుంది. మీరు ఈ సమయంలో మట్టి ముట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. అవునండి, ఆ విధంగా మీరు లక్కీ రాశులో ఒకటిగా చెప్పబడుతున్నారు. మరి అటువంటి లక్కీ రాశిలో ఒకటి నుండి మీరు ఈ యొక్క thularasiలో వ్యక్తులు ఏ అంటే ఈ రాశిలో జన్మించిన ఉద్యోగులు కానివ్వండి, వ్యాపారులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎన్నో రకాలుగా శుభవార్తలు వింటారండి. ఈ భద్రమహాపురుష రాజయోగం సమయంలో thularasi వారికి అనేక శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అప్పుల ఊబి నుంచి బయటపడతారు. ఆర్థికంగా మీరు ఎంతో ఎదుగుదలను చూస్తారు. అవునండి, ఈ రాశిలో జన్మించిన ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులు ఎన్నో రకాల సమస్యల నుంచి రిలీఫ్ అనేది పొందుకుంటారు. రాబోయే రోజుల్లో మీరు శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. అదేవిధంగా మీరు ఒక పెద్ద సమస్య నుంచి కూడా బయటపడతారండి. నిజంగా మీది మామూలు అదృష్టం కాదు, చాలా గొప్ప అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇకపోతే మీలో వృత్తి జీవితంలో బిజీగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో ఈ యొక్క thularasi వారు ఈ సమయంలో మంచి వృద్ధిని చూస్తారు. దాంతో ఈ సమయంలో మీకు మరింత కలిసి రాబోతూ ఉంది. అవునండి, ఈ యొక్క సమయంలో బిజినెస్ చేసే వ్యక్తులు అయితే మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారు. చాలా హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేస్తారు thularasi వారు. రాబోయే రోజుల్లో మీ యొక్క ఆదాయం కూడా మరింత వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీరు మంచి వృద్ధిని చూస్తారండి. అయితే ఈ యొక్క ఈ యొక్క సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తీసుకొస్తాయి. చాలా ఆనందంగా సాగిపోతూ ఉంటుంది మీ జీవితం. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారో thularasi వారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఈ టైంలో మీ యొక్క వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ నెక్స్ట్ మీకు లాభాలు వస్తూనే ఉంటాయి. ఆ తర్వాత డబుల్ ప్రాఫిట్స్ను పొందుకుంటారు. వ్యాపారపరంగా thularasi వారికి ఇది ఎంతో మంచి శుభ సమయం అండి. ఎంతో కాలంగా మీరు చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ యొక్క thularasi వారు ఈ సమయంలో మీరు కొత్త కొత్త బ్రాంచెస్ను ఓపెన్ చేస్తారు. ఈ విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి బాగా హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం కూడా లభిస్తుంది. ఇక భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అయితే అంత అనుకూలంగా లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందం పైన చేసే సంతకాలు అనుకూల ఫలితాలు ఇవ్వవు కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి thularasi వారు దూరంగా ఉంటే సరిపోతుంది. సో చూసారు కదా thularasi వారు, ఈ యొక్క సెప్టెంబర్ సోమవారం రోజు ఎనిమిదో తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.